B R S working president K T R ఇవాళ ఈడీ ఎదుట విచారణకు హాజరు కానున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్లో కేటీఆర్ కు హైకోర్టులో ఇప్పటికే సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఈ క్రమంలో ఆయన ఇవాళ ఈడీ విచారణకు హాజరు కానుండటం ఆసక్తికరంగా మారింది. ఈ కేసులో కేటీఆర్ ఇప్పటికే ఏసీబీ ఎదుట విచారణకు హాజరయ్యారు. ఫార్ములా ఈ కార్ కేసులో నిబంధనలకు విరుద్ధంగా యాభై ఐదు కోట్లు బదిలీ చేశారని కేటీఆర్ పై ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో ఈ నెల ఏడున కేటీఆర్ కు ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల పదహారున విచారణకు హాజరు కావాలని అందులో పేర్కొంది. దీంతో ఆయన ఇవాళ ఉదయం ఈడీ ఎదుట విచారణకు హాజరు కానున్నారు. ఉదయం పది గంటలకు హైదరాబాద్లోని నందినగర్లో గల తన నివాసం నుంచి కేటీఆర్ ఈడీ కార్యాలయానికి బయలుదేరుతారు. పదిన్నరకు ఎల్బీ స్టేడియం ఎదురుగా ఉన్న ఈడీ కార్యాలయానికి చేరుకుంటారు. పదకొండు గంటలకు విచారణ మొదలు కానుంది. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ విచారణ చేయనున్నట్లు సమాచారం. అయితే ఈ విచారణకు కేటీఆర్ ఒక్కరే హాజరవుతారా లేదా న్యాయవాదితో హాజరవుతారా అనే దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఈ కేసులో ఏ వన్ గా కేటీఆర్, ఏ టూగా ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏ త్రీగా ఉన్న హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ ఉన్నారు. ఇప్పటికే ఐఏఎస్ అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిని విచారించింది ఈడీ. వారిద్దరి స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్ ను విచారించనుంది. బ్యాంక్తో పాటు పలువురు హెచ్ఎండిఏ అధికారుల్ని కూడా ఈడీ ప్రశ్నించనుంది. బిజినెస్ రూల్స్, ఆర్బీఐ నిబంధనలపై ఆరా తీయనుంది. ఎఫ్ఈఓలకు నిధుల బదిలీపై ప్రశ్నించనున్నారు. కీలక డాక్యుమెంట్లను కేటీఆర్ ముందుంచి ప్రశ్నించనున్నారు ఈడీ అధికారులు.